ప్రియమైనటువంటి ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేటువంటి అవకాశం వచ్చింది. ఈరోజు చాలామంది మన మిత్రులు అనేటువంటి ప్రశ్నలు ఏంటంటే, సార్ మేము credit card తీసుకున్నాము, మేము పర్సనల్ లోన్ తీసుకున్నాము అని చాలామంది అడిగారు. అయితే సో విధివశాత్తు మా టైం బాగాలేక మేము క్రెడిట్ కార్డు లోన్ కట్టలేకపోతున్నాం సార్. ఆ క్రెడిట్ కార్డు లోన్ యొక్క సంస్థల వేధింపులు మా మీద ఎక్కువ అయ్యాయి, మమ్మల్ని మీరు ఏ విధంగా కాపాడగలరు? మేము క్రెడిట్ కార్డు లోన్ మేము కట్టగలము కానీ కొంత టైం కావాలని కొంతమంది మిత్రులు అడుగుతున్నారు. ఇంకొంతమంది మిత్రులు ఏంటంటే క్రెడిట్ కార్డు లోన్ తీసుకున్నాము విషయం వాస్తవమే, అయితే మా దగ్గర ఆస్తులు లేవు, ఏమీ లేవు, మా యొక్క ఆర్థిక పరిస్థితి పూర్తిగా చితికిపోయింది, మేము క్రెడిట్ కార్డు యొక్క లోన్ కట్టలేము అనేసి చాలా మంది మిత్రులు రెండు ప్రశ్నలు అడిగారు. ఈ యొక్క వీడియోలో నేను మీకు చెప్పేది ఏంటంటే, క్రెడిట్ కార్డు లోన్ తీసుకొని కట్టకపోతే ఏమవుతుంది, క్రెడిట్ కార్డు లోన్ తీసుకొని కట్టలేని పరిస్థితుల్లో క్రెడిట్ కార్డ్ ద్వారా అప్పు ఇచ్చిన ఫైనాన్సింగ్ ఏజెంట్స్ కానీ బ్యాంకులు కానీ మీ మీద ఏ విధమైనటువంటి కేసులు వేయచ్చు, క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకొని కట్టలేని పరిస్థితుల్లో మీరున్నారు, మీకు ఆస్తులు లేవు, ఏమీ లేవు, మీ మీద ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకుంటారు, దానికి ఏ విధంగా మిమ్మల్ని మీరు చట్టబద్ధంగా కాపాడుకోగలరు. ఇంకో విషయం ఏంటంటే, క్రెడిట్ కార్డ్ సంస్థల యొక్క వ్యక్తులు, రికవరీ ఏజెంట్స్ ప్రతిరోజు మీ ఇంటి దగ్గరికి వచ్చి న్యూసెన్స్ చేసి మీ యొక్క పరువుకు, మీ యొక్క గౌరవపరమైనటువంటి జీవితానికి అవమానం కలిగిస్తే ఏం చేయాలి, అనేటువంటి ఈ విషయాల మీద ఈరోజు మనం డిస్కస్ చేస్తాం మిత్రులారా. క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితిని, సిబిల్ స్కోర్ను చూసి ఆ యొక్క ఆర్థిక పరమైనటువంటి సంస్థలు, బ్యాంక్స్ కావచ్చు, ఫినాన్సింగ్ సంస్థలు కావచ్చు, మరి ఏ ఇతర ఫైనాన్సింగ్ కంపెనీస్ కానీ ఆ యొక్క వ్యక్తి యొక్క వ్యక్తిగత ఆదాయ వ్యయాలను, వ్యక్తి యొక్క ఆర్థిక క్రమశిక్షణను చూసి ఈ PAN card, Aadhaar card, bank accounts తో లింక్ అయినటువంటి ఈ యొక్క సిబిల్ అనే ఒక సంస్థ ద్వారా ఆ యొక్క వ్యక్తికి ఒక రేటింగ్ ఇచ్చి ఆ యొక్క వ్యక్తి యొక్క రేటింగ్ ను కొలమానంగా చేసుకొని ఆ వ్యక్తికి ఇచ్చేటువంటి వ్యక్తిగతమైనటువంటి రుణాన్ని క్రెడిట్ కార్డు అంటాం. ఓకే మిత్రులారా, ఆ క్రెడిట్ కార్డు లోను ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారు? బ్యాంకు లేదా ఫైనాన్స్ సంస్థలు ఆ వ్యక్తి తిరిగి సంస్థకు కట్టాడనే నమ్మకంతో ఎలాంటి పూచీకత్తు లేకుండా అన్సెక్యూర్డ్ లోన్గా ఆ యొక్క క్రెడిట్ కార్డ్ లోన్ని ఆ యొక్క వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది, to the individual without any security.
సో వాళ్ళకు ఒకటే నమ్మకం ఏంటంటే తిరిగి మళ్ళీ కడతాడు అనేటువంటి నమ్మకంతో ఇస్తారు. కొన్ని సందర్భాలు ఆ నమ్మకం వమ్ము అవుతుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు అందరివి ఒకేలా ఉండవు, అందరి జీవితాల్లో డబ్బు ఒకే విధంగా ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండదు. కాబట్టి కొన్ని సందర్భాల్లో డబ్బు కట్టడం లేట్ అవ్వచ్చు. డబ్బు కట్టడం లేట్ అవుతే ఏమవుతుంది, ఏం యాక్షన్ తీసుకుంటారు? టోటల్గా తీసుకునే ఒక వ్యక్తి 20,000 రూపాయల credit card ఉంది, 20,000 రూపాయలు 20,000 రూపాయలు అవైల్ చేసుకొని 20,000 రూపాయలు ఆ కార్డు నుంచి పొందాడు. ఆ యొక్క కార్డు 20,000 యొక్క కార్డు యొక్క లిమిట్ను ఫలానా డేట్ లోపల రీపే చేయాలి అనేసి ఇస్తారు. సో రీపే చేయాలని అన్న ఆ సందర్భంలో వ్యక్తి రీపే చేయొచ్చు. ఇమీడియట్గా అతని దగ్గర డబ్బు ఉంటే టోటల్ అమౌంట్ రీపే చేస్తే 0 రూపీస్ ఇంట్రెస్ట్తో 0 రూపీస్ ఎలాంటి అడిషనల్ ఛార్జెస్ లేకుండా ఎంత అమౌంట్ తీసుకుంటారో అంత అమౌంట్కి రీపే చేయొచ్చు మిత్రులారా. అయితే ఆ డబ్బులు లేదు, కట్టలేని పరిస్థితి. నెక్స్ట్ ఏం చేయాలి? సో దాన్ని ఈఎంఐగా షెడ్యూల్ చేసుకుంటాడు. ఈఎంఐగా షెడ్యూల్ చేసుకున్నాక నెక్స్ట్ మంత్కు ఒక అమౌంట్ వస్తుంది, ఒక quantum of amount plus interest వచ్చి వస్తుంది ఈఎంఐగా. ఆ ఈఎంఐని కూడా కట్టలేడు. కట్టకపోతే ఏమవుతుంది, నెక్స్ట్ 1 మంత్ కట్టలేదు, నెక్స్ట్ మంత్ ఫోన్ కాల్ వస్తుంది, ఆ మంతే ఫోన్ కాల్ వస్తుంది, అయినా కట్టలేడు, ఇంకా టైం తీసుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫోన్ కాల్ వస్తుంది, ఆ మంత్ కూడా కట్టలేడు. ఆ తర్వాత ఏమవుతుంది, తర్వాత లోన్ కట్టండి సార్ అని చెప్పి ఇంటి దగ్గరకు ఆ బ్యాంకు లేదా ఫైనాన్స్ రంగ సంస్థ యొక్క మనుషులు రికవరీ ఏజెంట్స్ వస్తారు. రికవరీ ఏజెంట్స్ వచ్చి సార్ కట్టండి అంటారు. సో ఆ కట్టండి అన్న పరిస్థితిలో కూడా డబ్బులు కట్టలేడు. డబ్బులు కట్టలేకపోయేసరికి కట్టండి సార్ అనే మాటలు కాస్త కట్టరా కట్టరా అంటారు. సో కట్టరా అన్న మాటలు కాస్త లేకపోతే ఇంకా లేని పర్సనల్ జోన్లోకి వచ్చి దురుసు పదజాలంతో రికవరీ ఏజెంట్స్ మాట్లాడే అవకాశం ఉంది. ఈ విధంగా చేసినప్పుడు నా యొక్క హక్కులకు భంగం వాటిల్లుతుంది, నన్ను నేను ఏ విధంగా కాపాడుకోగలను అని నన్ను చాలా మంది అడిగారు. సో ఈ క్రమంలో భారత రాజ్యాంగం ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క సిటిజన్కు గౌరవంగా బ్రతికే హక్కు, సమాజంలో అవమానాన్ని ఎదుర్కోకుండా సమాన హక్కులతో సమానంగా జీవించేటువంటి హక్కును ఈ యొక్క భారత రాజ్యాంగం ప్రతి ఒక్క పౌరునికి ఇచ్చింది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను దృష్ట్యా ఉంచుకొని సమీపంలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. సార్, ఇలా పలానా క్రెడిట్ కార్డుకి సంబంధించిన వ్యక్తులు మా ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారు, మా యొక్క వ్యక్తిగత హక్కులకు భంగం వాటిల్ల చేస్తున్నారు, దయచేసి వాళ్ళు ఎలాంటి న్యూసెన్స్ చేయకుండా మమ్మల్ని కాపాడండి సార్ అని చెప్పి లోకల్ పోలీస్ స్టేషన్ మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇస్తే సో మీరు credit card అప్పున్నారు కదండి కట్టేసేయండి అని చెప్పి పోలీసు వారు చెప్పచ్చు, లేదా మీరు వాళ్ళని వేధించొద్దు అని చెప్పి ఆ యొక్క క్రెడిట్ సంస్థలకు చెప్పచ్చు. సరే, మా పోలీస్ స్టేషన్లో పని అయింది, వెరీ హ్యాపీ, మీకేం డబ్బు ఖర్చు కాకుండా.
లేదు మాకు పోలీస్ స్టేషన్లో పని కాలేదు, మాకు న్యాయం జరగలేదు అనుకుంటే ఇమీడియట్గా మీరు ప్రైవేట్ కంప్లైంట్ వేయచ్చు. ఎవరు మీ క్రెడిట్ కార్డు ఇంటికి వచ్చి మిమ్మల్ని వేధించేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా మేము మీ యొక్క స్త్రీలను కానీ మీ యొక్క పిల్లల్ని కానీ మిమ్మల్ని కానీ దురుసుగా పదజాలంతో మిమ్మల్ని వాడి అవమానం చేసినట్లు మీ దగ్గర ఆధారాలు ఉంటే, సాక్ష్యాలు ఉంటే మీరు కోర్టులో సెక్షన్ 200 ఆఫ్ సిఆర్పిసి లేదా కొత్తగా వచ్చేటువంటి భారతీయ న్యాయ శిక్షా స్మృతి సెక్షన్లలో బేస్ చేసుకుని మీరు కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేయచ్చు మిత్రులారా. సరే సార్, మాకు క్రిమినల్ యాక్షన్ వద్దు, వాళ్ళ మీద సివిల్ యాక్షన్ తీసుకుంటాము, మాకు వాళ్ళ వల్ల అవమానం జరిగింది, వాళ్ళు మా వీధిలో వచ్చి అవమానం చేసి మా యొక్క పరువుకు నష్టం వాటిల్ల చేశారు అని చెప్పి మీరు భావిస్తే మీరు సమీపంలోని అడ్వకేట్ గారిని సంప్రదించి, సార్ ఇలా నాకు పరువు నష్టం జరిగింది, నా యొక్క గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లింది అని చెప్పి మీరు ఆ అడ్వకేట్ గారి తరపు నుండి, అడ్వకేట్ గారి నుండి మీ తరపు నుండి అడ్వకేట్ గారికి ఇలా రిక్వెస్ట్ చేయండి. రిక్వెస్ట్ చేస్తే అడ్వకేట్ గారు ఏం మీకు నష్టం వాటిల్లేదండి చెప్పండి అంటారు. సో మీకు ఎలాంటి నష్టం వాటిల్లింది అడ్వకేట్ గారికి చెప్తే ఆ తర్వాత మీ తరపున ఆ క్రెడిట్ కార్డు సంస్థలు ఏమున్నాయో ఆ సంస్థలకు లోన్ రికవరీ ఏజెంట్స్కి మీ ద్వారా పరువు నష్టం దావా వేయడానికి ముందుగా ఒక నోటీస్ పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ నోటీస్కు సంతృప్తికరమైనటువంటి సమాధానం ఆ యొక్క ఆర్థిక సంస్థల మేనేజర్లు లేదా రికవరీ ఏజెంట్స్ సమాధానం చెప్పకపోతే ఆ రికవరీ ఏజెంట్స్ మీద మీరు పరువు నష్టం దావా వేసి మీకు అయినటువంటి పరువు నష్టాన్ని మీరు భర్తీ చేసుకోవచ్చు. ఇంకా మూడో మార్గం ఏంటంటే, ఇంత చేశాము, ఇంత చేసినా మాకు డైలీ ఇంకా వేధింపులు ఎక్కువయ్యాయి, కడతావా చస్తావా అని చెప్పి ఇంటి ముందు వచ్చి కూర్చునే పరిస్థితి కొందరికి వచ్చింది మిత్రులలో. అయితే వాళ్ళందరికీ చెప్పాం, మీరేం భయపడకండి, మీరు ఎలాంటి ఆత్మహత్యలు చేసుకోకండి, మీకు మన భారత రాజ్యాంగము, మన ఇండియాలోని చట్టాలు మీకు కొంత కాపాడతాయి, మీ హక్కులకు ఎలాంటి భంగం వాటిల్లదు, మీరు కొంత ఓర్పుగా ఉండండి అని చెప్పి కొందరికి సర్ది చెప్పడం జరిగింది మిత్రులారా. అయితే ఆ యొక్క వాళ్ళకి ఏ విధమైనటువంటి హక్కులు భంగం వాటిల్లిందో ఆ యొక్క హక్కులను తిరిగి పొందడానికి సమీపంలోని గౌరవ న్యాయస్థానాల్లో డైనమిక్ ఇంజెక్షన్కి కేసు వేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. డైనమిక్ ఇంజెక్షన్ తీసుకొని ఈ యొక్క క్రెడిట్ కార్డు సంస్థలు ఏమైనా మీ ఇంటి ముందుకు వచ్చి న్యూసెన్స్ చేయకుండా, వాళ్ళ ఏజెంట్స్ మీ ఇంటి దగ్గరికి రాకుండా గొడవ చేయకుండా కోర్టు వారు మీ యొక్క అభ్యర్థనను పూర్తిగా పరిశీలించి అది ఆర్డర్ ఇవ్వడానికి ఆమోదయోగ్యంగా ఉంటే ఖచ్చితంగా డైనమిక్ ఇంజెక్షన్ ఇచ్చి మీ యొక్క హక్కులను కాపాడే అవకాశం ఉంది మిత్రులారా. ఆ యొక్క ఇంజెక్షన్ ఆర్డర్లు అంటారు, మీరు వాళ్ళ యొక్క పర్సనల్ ఇళ్లలోకి వెళ్ళి న్యూసెన్స్ చేయడం కానీ వాళ్ళ హక్కులకు భంగం వాటిల్లు చేయడం కానీ ఏమి చేయకండి. కేవలం మీకు ఏమైనా రావాల్సిన డబ్బు ఉంటే మీరు కోర్టులలో లేదా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ప్రకారం మీరు వెళ్లాల్సిందే తప్ప ఇంటి దగ్గర వెళ్ళి న్యూసెన్స్ చేయడం లాంటివి కుదరదని చెప్పి గౌరవ కోర్టు వారు ఆ యొక్క క్రెడిట్ కార్డు లోన్ రికవరీ ఏజెంట్లకు మరియు ఆ క్రెడిట్ సంస్థల రౌడీలకు హెచ్చరించడం జరుగుతుంది మిత్రులారా.
ఇన్ కేస్ ఆ యొక్క క్రెడిట్ సంస్థలు మీకు డబ్బులు కట్టమని నోటీస్ ఇస్తే మీరు ఇమీడియట్గా అడ్వకేట్ దగ్గరికి రండి. అడ్వకేట్కి ఈ యొక్క విషయాన్ని అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. సార్, మా ఆర్థిక పరిస్థితి, దాన్ని రిప్లైకి ఇవ్వండి సార్ అని చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎలాంటి లీగల్ కాన్సిక్వెన్సెస్ ఉన్నా మీకు కొంత లీగల్ అవగాహనతో ధైర్యంగా ఫేస్ చేసి ముందుకు వెళ్ళండి మిత్రులారా. అంతేగాని ఎలాంటి ఆత్మహత్యలకు కానీ credit card సంస్థల యొక్క వేధింపులకు కానీ మీరు బలై చనిపోకుండా తమను మిమ్మల్ని మీరు కాపాడుకోండి మిత్రులారా. మరిన్ని వివరాలకు కింద ఉన్నటువంటి ఆ లింక్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా సలహాలు సూచనలు కావాలంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంత తెలిసిన అవగాహన కల్పించడమే చేస్తుంది తప్ప ఇంకొకటి కాదు మిత్రులారా. ఈ యొక్క వీడియోను కేవలం మీ యొక్క జ్ఞానం కోసము, మీ యొక్క నాలెడ్జ్ కోసమే పెడుతున్నాం తప్ప ఎలాంటి ప్రమోషన్స్ కానీ ఎలాంటి సొలిసిటింగ్ కానీ చేసుకోవట్లేదు. కేవలం అడ్వకేట్గా సమాజంలో కొంత అవగాహన కల్పించాలనేటువంటి బాధ్యతతో చేసే ఒక ప్రయత్నమే తప్ప ఎలాంటి అడ్వర్టైజింగ్ కానీ ఎలాంటి మార్కెటింగ్ కానీ ఎలాంటి సొలిసిటింగ్ కాదని అర్థం చేసుకోగలరు. కేవలం ఈ యొక్క విషయాలను మీ యొక్క జ్ఞానం కోసం, మీ యొక్క విషయ అవగాహన కోసం ఉపయోగించగలరు తప్ప మీరు సొంతంగా ఈ విషయాన్ని తెలుసుకొని ఎలాంటి సొంత ప్రయోగాలు చేయొద్దని మనవి చేసుకుంటున్నాను. తర్వాత ఈ విషయంపై ఏమైనా మీకు సలహాలు సూచనలు కావాలంటే మీ సమీపంలో ఉన్నటువంటి న్యాయస్థానాల్లో ప్రాక్టీస్ చేసే న్యాయవాదులను కలవండి, వారు మీకు సహాయం చేయగలరు. Thank you.
You think it's the sound of it.